సిగరెట్ తాగితే హాని అని మేము చదివాం కానీ మూడు లాభాలు ఉంటాయి మేము అప్పుడు లేదే అనుకున్నారు. ఏంటి ఆ లాభాలు అంటే యవనస్తుడు చెప్పాడు, ఈ సిగరెట్ తాగితే రాత్రిపూట వాళ్ళ ఇంట్లో ఎవరు దొంగలు రారు. అంత మంచి ఉపయోగం ఉందా? రెండవ ఉపయోగం ఏంటంటే ఈ సిగరెట్ తాగిన వాళ్ళు వీధిలో వెళ్తుంటే వీధి కుక్కలు వచ్చి వీళ్ళని కరవు. ఆహా, హైదరాబాద్లో అది మేజర్ ప్రాబ్లమే. మూడవ ఉపయోగం ఏంటంటే ఈ సిగరెట్ తాగితే వాళ్ళు వృద్ధులు గారు, వృద్ధాప్యం వారికి రాదు. ఈ మూడు ఉపయోగాలు చెప్పేటప్పటికి ఆ భోగిలో ఉన్న వాళ్ళు వెంపర్లాడి సిగరెట్స్ అన్నీ కొనేశారు. ఇంకా ఆ పిల్లవాడు తిరిగి వారికి సిగరెట్లు అమ్మటానికి ఇంకా ప్యాక్స్ తీసుకొని బయలుదేరుతా ఉంటే ఎవరో బాగా మీలాంటి తెలివైన హైదరాబాద్ కుర్రాడు ఏం చేస్తాడంటే పట్టుకున్నాడు. పట్టుకొని, బాబు నువ్వు సిగరెట్ తాగితే మూడు ఉపయోగాలు అని చెప్పేవే, సాధారణంగా సిగరెట్ చట్టరీత్యా తాగడం హానికరం మనం ఏం చదివామంటే, అప్పుడు అబ్బాయి చెప్పాడు, లేదండి మూడు ఉపయోగాలు ఉన్నాయన్నాడు. అప్పుడు ఈ యవనస్తుడు అడిగాడు, ఏంటి వచ్చి ఉపయోగాలు అంటే, ఆ కంపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళంతా చూస్తున్నారు ఉపయోగాలు ఏంటి ఉపయోగాలు ఏంటి. ఆ సిగరెట్ అమ్మిన వెండర్ చెప్పాడు, ఈ సిగరెట్ తాగితే మొదటి మొదటి ఉపయోగం ఏంటి, ఇంట్లోకి దొంగలు పడరు. సిగరెట్ తాగటానికి ఇంట్లో దొంగలు పడకపోవటానికి ఏం సంబంధం ఉందండి అని అడిగాడు. అప్పుడు యవనస్తుడు చెప్పాడు, సిగరెట్లు అమ్మేవాడు సిగరెట్ తాగేది రాత్రే కదండి, రాత్రి తాగిన తర్వాత ఉదయం దాకా రాత్రి అంతా దగ్గుతూ ఉంటారండి, దొంగలు రారండి. రెండో ఉపయోగం ఏంటండి? రెండో ఉపయోగం అండి, సిగరెట్ తాగిన తర్వాత మీరు వీధిలో వెళ్తే కుక్కలు గరవ, వీధి కుక్కలు గరవండి. అది ఎలాగ సంబంధం, వీధి కుక్కలు గరవటానికి సిగరెట్ తాగటానికి ఏం సంబంధము అని అడిగారు ఆ ప్యాసింజర్స్. అప్పుడు ఈ సిగరెట్ వెండర్ చెప్పాడు, ఈ సిగరెట్ తాగి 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 దగ్గి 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 వంగిపోయి ఉంటారండి, చేతిలో కర్ర వచ్చి ఉంటుందండి, వీధేమో నడుస్తూ పోతుంటే మీ కర్రను చూసి వీధి కుక్కలు పరగో పరగో ఇంకెక్కడొచ్చి కరుస్తాయండి. చాలా బాగున్నాయి. మూడో ఉపయోగం ఏంటి, ఈ సిగరెట్ తాగితే వృద్ధాప్యం రాదు. అట్లనా, ఈ సిగరెట్ తాగటానికి వృద్ధాప్యానికి ఏం సంబంధం ఉందంటే, తాగితే అంతకాలం మీరు బతికితే కదండి.